హాయ్ ఫ్రెండ్స్, waqf చట్టాన్ని సవరణలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త బిల్లు ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలోనే అసలు waqf చట్టం అంటే ఏంటి, ఈ చట్టాన్ని ఎప్పుడు తీసుకువచ్చారు, ఆ చట్టానికి ఇప్పుడు కేంద్రం ఏం సవరణలు తీసుకువచ్చింది, ఆ సవరణలను ఎందుకు ప్రవేశపెడుతోంది, ఈ సవరణలను ముస్లిం సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి, అసలు waqf చట్టాన్ని తీసుకువస్తున్న సవరణలో ఏముంది అనే విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కేంద్ర ప్రభుత్వం waqf చట్ట సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. దీనిపై అధికార విపక్షాల పార్టీల మధ్య తీవ్ర మాటల యుద్ధం జరిగింది. కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఈ waqf చట్ట సవరణ బిల్లును 2024ను లోక్సభలో బుధవారం ప్రవేశపెట్టారు. అయితే దీనిపై కాంగ్రెస్, సమాజ్వాదీ, తృణమూల్ కాంగ్రెస్, వామపక్షాలు, ఎంఐఎం సహా ముస్లిం పక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఈ క్రమంలోనే బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీకి పంపించాలని విపక్షాలు పట్టుబట్టాయి. దీంతో అందుకు అంగీకరించని కేంద్రం ఈ waqf చట్ట సవరణ బిల్లును జేపీసీకి పంపిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే అసలు ఈ బిల్లులో ఏముంది, అసలు waqf చట్టంలో ఏముందనేది తీవ్ర ఆసక్తికరంగా మారింది. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత మొదటిసారిగా 1954లో ఈ waqf చట్టాన్ని అప్పటి ప్రభుత్వం తీసుకువచ్చింది. అయితే ఆ తరువాత పలుమార్లు ప్రభుత్వం ఆ waqf చట్టాన్ని సవరించింది. ఇందులో భాగంగానే 1995లో ఈ waqf చట్టాన్ని తొలిసారి సవరించింది సర్కార్. మరిన్ని అధికారాలను కట్టబెట్టింది. ఆ తరువాత 2013లో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ 2 ప్రభుత్వం మరోసారి సవరణలు చేసింది. ఈ waqf చట్టంలో పేర్కొన్న నిబంధనల ప్రకారం waqf బోర్డులకు విశేష అధికారాలు కల్పించారు. ఈ బోర్డు నిర్ణయాలు ఏ కోర్టులోనూ సవాల్ చేయలేదని విధంగా, ఎవరి ఆస్తులైనా స్వాధీనం చేసుకునే విధంగా ప్రత్యేక అధికారాలు కల్పించారు. ప్రస్తుతం దేశంలో 30 వరకు waqf బోర్డులు ఉన్నాయి. అయితే తమిళనాడులోని waqf board తాజాగా ఒక గ్రామం మొత్తం తమదేనంటూ ప్రకటించడంతో ఇది తీవ్ర వివాదానికి దారితీసింది. అసలు ఈ waqf సవరణ చట్టంలో ఏముంది? ఇండియన్ ఆర్మీ, ఇండియన్ రైల్వేల తరువాత మన దేశంలో అతి ఎక్కువగా భూములు waqf బోర్డుకు ఉన్నాయని కేంద్రం చెప్పింది. ఈ నేపథ్యంలోనే waqf బోర్డుకు విస్తృత అధికారాలను గత ప్రభుత్వాలు కట్టబెట్టాయని, ఈ waqf board ఆస్తులు 2009 తరువాత రెట్టింపు అయ్యాయని ముసాయిదా బిల్లులో కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. దేశంలో ఇతర మతాలకు చెందిన మఠాలకు, అఖారాలకు, ట్రస్ట్లకు, సొసైటీలకు లేని అపరిమిత అధికారాలు, స్వతంత్ర హోదాను waqf బోర్డులకు కట్టబెట్టారని కేంద్రం ప్రతిపాదన బిల్లుతో వివరించింది.
తాజా సవరణల ద్వారా waqf ఆస్తులపై కేంద్ర, రాష్ట్ర బోర్డులకు ఉన్న అధికారాలను కట్టిబెట్టడం వల్ల waqf బోర్డుల నిర్వహణలో మరింత పారదర్శకత వస్తుందని నరేంద్ర మోడీ సర్కార్ భావిస్తోంది. సెంట్రల్, స్టేట్ waqf బోర్డులలో తప్పనిసరిగా మహిళలకు ప్రాతినిధ్యం కల్పించాలని కూడా ఈ బిల్లులో కేంద్రం పేర్కొంది. waqf ఆస్తుల నిర్వహణపై పర్యవేక్షణ బాధ్యతలను జిల్లా కలెక్టర్కు అప్పగించాలని ఈ బిల్లులో ప్రతిపాదించింది. waqf బోర్డులు ఏదైనా భూమి లేదా ఆస్తిని తమదిగా ప్రకటించడం ద్వారా పలు వివాదాలు, అధికార దుర్వినియోగానికి కారణం అవుతున్నాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. బిల్లు చట్టరూపం దాల్చితే waqf బోర్డులు ముందులాగా ఏ ఆస్తి స్వచ్ఛందంగా తమ ఆస్తిగా ప్రకటించుకోలేవని తెలిపారు. waqf బిల్లులోని కీలక అంశాలు: ముస్లిమేతరులకు సభ్యత్వం. కేంద్ర waqf కౌన్సిల్, రాష్ట్ర waqf బోర్డులలో ముస్లిమేతరులకు చేర్చాలని సవరణ బిల్లు సూచిస్తోంది. తద్వారా నిర్ణయ ప్రక్రియ విస్తృతంగా, పారదర్శకంగా ఉంటుంది. waqf బైయూస్ తొలగింపు. దీని ప్రకారం దీర్ఘకాలంగా ఉపయోగంలో ఉన్న ఆస్తులు వక్ఫ్గా గుర్తించడం ఇకపై సాధ్యం కాదు. తద్వారా ఆస్తి తగాదాలకు పరిష్కారం లభిస్తుంది. సర్వే అధికార పరిధి మార్పు. waqf ఆస్తుల సర్వే బాధ్యతను సర్వే కమిషనర్ నుంచి జిల్లా కలెక్టర్ లేదా నియమిత అధికారికి మార్చడం ద్వారా సమర్థవంతమైన సర్వే ప్రక్రియ ఏర్పడుతుంది. ప్రత్యేక waqf బోర్డుల ఏర్పాటు. బోహ్రా మరియు అగాఖానీ ముస్లిం సమాజాలకు ప్రత్యేక waqf బోర్డులు ఏర్పాటు చేయడానికి అవకాశం కలుగుతుంది. డిజిటల్ నమోదు విధానం. waqf ఆస్తుల రిజిస్ట్రేషన్ కోసం కేంద్రీకృత డిజిటల్ పోర్టల్ అందుబాటులోకి రానుంది. waqf ఆస్తుల నిర్వహణలో ఇది పారదర్శకతను పెంచుతుంది. మ్యూటేషన్ ప్రక్రియలో మార్పు. waqf ఆస్తులను రికార్డులో నమోదు చేసే ముందు సంబంధిత వ్యక్తులకు తెలియజేసే విధానాన్ని అమలు చేయనున్నారు. waqf ట్రైబ్యునల్స్ పునర్వ్యవస్థీకరణ. ట్రైబ్యునల్లో జిల్లా స్థాయి కోర్టు న్యాయమూర్తి, రాష్ట్ర ప్రభుత్వంలో సంయుక్త కార్యదర్శి హోదాలో ఉన్న అధికారి సభ్యులుగా ఉండనున్నారు. అపీల్కు అవకాశం. waqf ట్రిబ్యునల్ తీర్పుపై 90 రోజుల్లో హైకోర్టులో అపీలు దాఖలు చేసే అవకాశం ఉంటుంది. చట్టం పేరు మార్పు. waqf చట్టం 1995 ఇక మీద Unified Waqf Management Informative Efficiency and Development చట్టం 1995గా మారనుంది. అయితే ఈ waqf amendment bill ముస్లిం సమాజంతో పాటు ప్రతిపక్ష రాజకీయ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ మార్పులు waqf సంస్థల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తాయని, మత స్వేచ్ఛను ఉల్లంఘిస్తాయని విమర్శకులు సైతం వాదిస్తున్నారు. అయితే waqf సవరణ బిల్లులో కింద పేర్కొన్న అంశాల పట్ల ముస్లిం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. waqf బోర్డులో ముస్లిమేతరుల సభ్యుల చేరిక. రాష్ట్ర waqf బోర్డులో కనీసం ఇద్దరు ముస్లిమేతర సభ్యులను చేర్చాలని బిల్లు ఆదేశిస్తుంది. ఇది waqf బోర్డుల మతపరమైన స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తుందని, మైనారిటీ సంస్థలకు రాజ్యాంగ రక్షణలు ఉల్లంఘిస్తాయని ప్రత్యర్థులు వాదిస్తున్నారు.
ఆస్తులపై జిల్లా కలెక్టర్లకు అధికారాలు. ప్రతిపాదిత సవరణలు వివాదాస్పద waqf ఆస్తుల యాజమాన్యాన్ని నిర్ణయించే అధికారాన్ని జిల్లా కలెక్టర్లకు ఇస్తాయి. waqf బోర్డులు అధికార పరిధి నుంచి ప్రభుత్వం నియమించిన అధికారులకు బదలాయించడం అధికార దుర్వినియోగమని, రాజకీయ జోక్యానికి దారితీస్తుందని విమర్శకులు భయపడుతున్నారు. ఆస్తుల రిజిస్ట్రేషన్కు కొత్త నిబంధనలు. waqf బోర్డులు తమ ఆస్తులకు సంబంధించిన ఆస్తి పత్రాలను సమర్పించాలని ఈ బిల్లు ఆదేశిస్తుంది. దీని ప్రకారం waqf ఆస్తులు పూర్తి డాక్యుమెంటేషన్ తప్పనిసరిగా అవసరమవుతుంది. కానీ వారసత్వంగా ఉన్న ముస్లిం ఆస్తుల పాత రికార్డులు ఎక్కడ ఉంటాయనే ప్రశ్న తలెత్తుతోంది. దీంతో అధికారులు కావాలనే ఏదైనా waqf ఆస్తిని ప్రభుత్వ భూమిగా మార్చగలరని ముస్లింలు భయపడుతున్నారు. ఆక్రమణలకు అవకాశం. నూతన చట్టం వల్ల waqf భూములు సర్వే అధికారులు కలెక్టర్లకు మారిపోవడంతో భూమి ఆక్రమణలకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ముస్లిం నేతలు ఆరోపిస్తున్నారు. బినామీల ద్వారా waqf భూములను కొట్టేసేందుకు ఇది అవకాశం కల్పిస్తుందనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మత స్వేచ్ఛ ఉల్లంఘన. ముస్లిం సమాజంలో మత, ధార్మిక ప్రయోజనాల కోసం ఉద్దేశించిన waqf ఆస్తుల విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకోవడం వల్ల మత స్వేచ్ఛకు అడ్డు తగలడమేనని, ఇది మైనారిటీల హక్కులను కాలరాస్తుందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఈ బిల్లు దుర్మార్గమైందని, రాజ్యాంగ విలువలపై జరుగుతున్న దోపిడీగా ఈ బిల్లును ప్రతిపక్షాలు అభివర్ణిస్తున్నాయి. మత స్వేచ్ఛ ఉల్లంఘన. ముస్లిం సమాజంలో మత, ధార్మిక ప్రయోజనాల కోసం ఉద్దేశించిన waqf ఆస్తుల విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకోవడం మత స్వేచ్ఛకు అడ్డు తగలడమేనని, ఇది మైనారిటీల హక్కులను కాలరాస్తుందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. రాజ్యాంగ విలువలపై జరుగుతున్న దాడిగా ఈ బిల్లును ప్రతిపక్షాలు అభివర్ణిస్తున్నాయి. అయితే ఈ waqf చట్టం 1995 సవరణలపై ముస్లిం సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు విమర్శకులకు ప్రభుత్వం స్పష్టమైన సమాధానం ఇచ్చింది. ఈ సవరణలు waqf బోర్డుల నిర్వహణలో పారదర్శకత తీసుకురావడానికి, వెనుకబడిన ముస్లింలను బలోపేతం చేయడానికి ఉపయోగపడతాయని కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. మత స్వేచ్ఛను హరిస్తాయనే విమర్శకులు ఆయన తప్పుపట్టారు. ముస్లింలను తప్పుదోవ పట్టించేందుకే ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నాయన్నారు. సవరణల విషయమై 19 రాష్ట్రాల waqf బోర్డుల అధ్యక్షులతో పాటు సామాన్య ముస్లింలతో కూడా విస్తృతంగా చర్చలు జరిగాయని ప్రభుత్వం తెలిపింది. చాలామంది వెనుకబడిన ముస్లింలు ఈ సవరణను స్వాగతించారని, ప్రస్తుతం waqf బోర్డులలో అవినీతి ఎక్కువగా ఉందని వారు అభిప్రాయపడుతున్నారని సర్కార్ తెలిపింది. waqf బోర్డులలో అవినీతి తగ్గించి వ్యవస్థను పారదర్శకంగా చేయడానికే ఈ బిల్లును తెచ్చినట్లు ప్రభుత్వం చెబుతోంది. అయితే ప్రతిపక్షాలు మాత్రం ఇది ముస్లింల హక్కులను హరించే కుట్రగా అని వారు విమర్శిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.